దయ్యాలకు భూతాలకు సంబంధించిన వస్తువులను ప్రదర్శించే ఒక మ్యూజియం అమెరికాలోని కనెక్టికట్ అనే రాష్ట్రంలో ఉంది. దీని పేరు ఎన్ఈఎస్పిఆర్, అంటే New England Society for Psychic Research. ఈ మ్యూజియం వాళ్ళు డెవిల్స్ ఆన్ the run పేరుతో ఒక ప్రోగ్రాం రన్ చేస్తున్నారు. ఇందులో దయ్యాలతో ముడిపడి ఉన్న భయంకరమైన వస్తువులను ఊరూరా తిప్పుతూ ప్రజలకు చూపిస్తూ డబ్బు సంపాదించుకునే మ్యూజియం అది. ఇందులో యాభై నాలుగు సంవత్సరాల డాన్ రివేరా అనే అతను ఆ మ్యూజియంలో పనిచేసే పారానార్మల్ ఇన్వెస్టిగేటర్. ఆ రోజు అంటే జూలై పదమూడు రెండు వేల ఇరవై ఐదో రోజున ఆ మ్యూజియంలో ఉన్న బొమ్మలతో స్టంట్ చేసి ఆ రోజు రాత్రికి తాను ఉంటున్న హోటల్కి వెళ్ళి పడుకున్నాడు. కానీ మరుసటి రోజు ఉదయం వెళ్ళి చూడగా విగత జీవిగా పడి ఉన్నాడు. కానీ ఆ రోజు సాయంత్రానికే అతన్ని ఆ మ్యూజియంలో ఉన్న అన్నాబెల్లె అనే బొమ్మ చంపిందని సోషల్ మీడియాలో న్యూస్ వైరల్ అయింది. అంతేకాదు, అతను చనిపోయినప్పుడు ఆ మ్యూజియంలో ఉండాల్సిన అన్నాబెల్లె బొమ్మ తాను ఉంటున్న హోటల్లో తన కారులో ఉందని కూడా తేలింది. అసలేం జరిగింది? చనిపోయడానికి ముందు రోజు వరకు ఎటువంటి అనారోగ్య సమస్య లేని డాన్ రివేరా ఒక్కసారిగా ఎందుకు చనిపోయాడు? అందరూ అంటున్నట్లు అన్నాబెల్లె బొమ్మే అతన్ని చంపిందా? అసలు ఈ బొమ్మ మనుషుల్ని ఎందుకు చంపుతుంది? అసలు ఒక బొమ్మ మనుషుల్ని చంపడం ఏంటి? అందరూ అనుకుంటున్నట్లు ఈ బొమ్మలో నిజంగానే దయ్యం ఉందా? అసలేంటి ఈ అన్నాబెల్లె బొమ్మ కథ? దీనికి సంబంధించిన అసలు కథ తెలుసుకోవాలంటే కొన్ని దశాబ్దాలు వెనక్కి వెళ్ళాలి. హాలీవుడ్ మూవీస్ అయిన Annabelle movie series, the Conjuring movie series చూసే వాళ్లకు అన్నాబెల్లె డాల్ అంటే తెలిసే ఉంటుంది. ఈ మూవీస్ అన్ని దాదాపు యాభై సంవత్సరాల కిందట జరిగిన కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా కొంత సినిమాటిక్ లిబర్టీ తీసుకొని తీశారు. ఈ సంఘటనలన్నీ ఆ బొమ్మ చుట్టే అల్లుకొని ఉన్నాయి. అసలు ఈ అన్నాబెల్లె డాల్ రియల్ స్టోరీలోకి వెళ్తే పంతొమ్మిది వందల డెబ్బై సంవత్సరం అమెరికాలోని కనెక్టికట్ అనే రాష్ట్రంలో డోనా అనే నర్సింగ్ స్టూడెంట్ తన స్నేహితురాలు యాంజీతో కలిసి తాను చదువుతున్న కాలేజీకి దగ్గరలో ఒక అపార్ట్మెంట్లో రూమ్ తీసుకొని నివసిస్తూ ఉండేది. ఇక్కడ డోనా అనే అమ్మాయికి బొమ్మలంటే చాలా ఇష్టం. అందుకే తన పుట్టినరోజు నాడు వాళ్ళమ్మ ఒక హాబీ స్టోర్ నుండి ఒక సెకండ్ హ్యాండ్ బొమ్మను కొనుగోలు చేసి తన కూతురికి గిఫ్ట్గా ఇచ్చింది. దీని పేరే అన్నాబెల్లే. ముందు దీని పేరు అన్నాబెల్లే కాదు, దీని పేరు మిల్ రాగడి. అందమైన క్లోత్స్తో ఎర్రటి జుట్టుతో ఉండి ఎంతో ముద్దుగా ఉండేది. తన తల్లి ఇచ్చిన గిఫ్ట్ కావడంతో ఆ బొమ్మను తనతో పాటు తన రూమ్లో ఉంచుకొని చాలా ఇష్టంగా చూసుకునేది. మొదట్లో అంతా బాగానే ఉండేది. కానీ కొన్ని రోజులకు వారి రూమ్లో కొన్ని విచిత్రమైన సంఘటనలు జరగడం మొదలుపెట్టాయి. ఏంటంటే ఆ బొమ్మను ఒకచోట పెట్టి కాలేజీకి వెళ్ళి వచ్చేసరికి ఆ బొమ్మ వేరొక చోట ఉండేది. మొదట్లో ఇంట్లో ఉన్న ఎలకలో పిల్లులో ఇలా చేసేవి అనుకునేవారు. కానీ కొన్ని రోజులకు ఎవరో ఇంట్లో ఉన్నట్లు కనిపించి కనిపించినట్లు మాయమైపోయేవారు. రాత్రి పడుకున్నప్పుడు తమ పక్కన వచ్చి ఎవరో పడుకోవడం, ఏదో కొద్దిగా ఇబ్బంది పెట్టడం వంటివి జరిగేవి.
మొదట్లో వీరికి కూడా ఏదో అనుమానంగానే ఉండేది. కానీ కారణం ఈ బొమ్మని కనుక్కోలేకపోయారు. అలా కొన్ని రోజులు జరిగాక ఇలాంటివి ఇంకా ఎక్కువయ్యాయి. మొదట్లో ఇంట్లో మాత్రమే ప్లేస్ మారే ఈ బొమ్మ తర్వాత రూమ్ లాక్ చేసినా గానీ బయట వచ్చి ఉండేది. డోనా స్నేహితురాలైన యాంజీకి ఈ బొమ్మ మీద అనుమానం వచ్చింది. ఇక్కడ జరిగే అన్నిటికీ కారణం ఈ బొమ్మే అనేది. కానీ డోనా మాత్రం అది తన తల్లి ఇచ్చిన బొమ్మ కావడంతో పట్టించుకునేది కాదు. ఒకరోజు యాంజీ తన లవరైన లవ్ అనే అతనికి తన రూమ్లో జరిగే విషయాలన్నింటినీ చెప్తుంది. అతను వెంటనే ఆ బొమ్మలో ఏదో ఆత్మ ఉందని, జరిగే వాటికి ఆ బొమ్మే కారణమని, ఆ బొమ్మను దూరంగా విసిరివేయాలని చెప్తాడు. కానీ డోనా దానికి ఒప్పుకోదు. ఇది జరిగిన తర్వాత ఆ బొమ్మ తన ఉనికిని ఇంకా ఎక్కువ చేయడం మొదలు పెడుతుంది. వీరు రూమ్లో లేని సమయంలో ఒక పార్చ్మెంట్ పేపర్ ముక్కల మీద కొన్ని మెసేజ్లు హెల్ప్ మీ, కాల్ మీ అని రాయడం మొదలుపెట్టింది. కానీ విచిత్రం ఏమిటంటే అటువంటి పార్చ్మెంట్ పేపర్ ముక్కలు అసలు ఆ రూమ్లోనే లేవు. ఈ పేపర్స్ ఎక్కడి నుండి వచ్చేవో, వాటి మీద ఎవరు అలా రాసేవారో అర్థమయ్యేది కాదు. అంతేకాదు, ఇలాంటి మెసేజెస్ ఆ రూమ్లోని గోడల మీద కూడా కనబడడం మొదలైంది. వీటిని గమనించిన డోనా కూడా ఏదో అనుమానం కలిగింది. ఒకరోజు డోనా వేరే చోటికి వెళ్ళి వచ్చి తన రూమ్లో చూడగా ఆ బొమ్మ చేతికి రక్తం ఉండడం చూసి భయపడుతుంది. ఆ రక్తం ఆ బొమ్మ నుండే కారుతూ ఉండడం చూసిన డోనా భయపడిపోయి అది సాధారణ బొమ్మ కాదు అని, ఇంట్లో జరుగుతున్న వాటికి అదే కారణమని అనుమానపడుతుంది. అప్పుడు స్పిరిట్ గేమ్ ద్వారా ఆ ఇంట్లో ఏముందో తెలుసుకోవడానికి ప్రయత్నించిన డోనా మరియు యాంజీలకు ఒక షాకింగ్ విషయం తెలుస్తుంది. అదేంటంటే ఆ బొమ్మలో అన్నాబెల్లే అనే ఒక ఆత్మ ఉందని తెలుసుకుంటారు. అసలు అన్నాబెల్లే ఎవరు, ఆ ఆత్మ ఈ బొమ్మలకి ఎలా వచ్చిందో తెలుసుకోవడానికి ఆ చుట్టుపక్కల ఉన్న వారిని డోనా మరియు యాంజీలు ఎంక్వైరీ చేయడం మొదలు పెడతారు. అప్పుడు ఇంకో షాకింగ్ విషయం తెలుస్తుంది. ఇప్పుడు వారు ఉంటున్న అపార్ట్మెంట్స్ కట్టకముందు అవన్నీ పొలాలని, ఒకరోజు ఆ పొలంలో ఏడు సంవత్సరాల చిన్న పాప చనిపోయి ఉందని తెలుసుకుంటారు. ఆ పాప పేరే అన్నాబెల్లే అని చెప్తారు. అసలు ఏం జరిగిందో, ఈ అన్నాబెల్లే ఈ బొమ్మలకి ఎందుకు వచ్చిందో తెలుసుకోవడానికి మళ్ళీ స్పిరిట్ గేమ్ ఆడితే ఆ పాపకి ఈ డోనా అనే అమ్మాయి వాళ్ళ అమ్మలాగే ఉండేదని, తనతో పాటు ఉంటే ఆ పాప సేఫ్గా ఉంటుందని, అందుకే ఆ బొమ్మలో ప్రవేశించి తనతో పాటు ఉంటున్నా అని, దయచేసి నన్ను తనతో పాటే ఉండనివ్వమని ప్రాధేయపడుతుంది. ఇది విన్న డోనా మరియు యాంజీలు అందుకు సరే అంటారు. అయితే అసలు గేమ్ను అన్నాబెల్లే ఎక్కడి నుండే మొదలు పెడుతుంది. ఆ బొమ్మలో ఆత్మ ఉందని చెప్పిన యాంజీలు ఎవరైనా లవ్ పైన అన్నాబెల్లే కక్ష పెంచుకుంటుంది. ఎందుకంటే ఆ బొమ్మ అంటే లవ్కి నచ్చేది కాదు. ఇది తెలిసి అన్నాబెల్లే అతన్ని టార్చర్ చేయడం మొదలు పెడుతుంది. రాత్రిపూట నిద్ర చెడగొట్టడం, పడుకున్నప్పుడు తన గుండెల మీదకెక్కి కాళ్ళు చేతులు ఆడకుండా ఊపిరి ఆడకుండా చేయడం, భయపెట్టడం వంటివి చేసేది. దీంతో ఆ బొమ్మతో ఎప్పటికైనా డోనా మరియు యాంజిలకు ప్రమాదం అని తెలిసి దాని గురించి మాట్లాడడానికి వారింటికి వెళ్తాడు. అయితే ఆ టైంలో డోనా అక్కడ ఉండదు. కానీ యాంజీ లవ్ ఇద్దరు కలిసి హాల్లో మాట్లాడుకుంటూ ఉంటారు. లవ్ రావడం గమనించిన ఆ బొమ్మ తాను ఉన్న రూమ్ లోపల నుండి లాక్ వేస్తుంది. ఎవరూ లేకుండా లోపల నుండి లాక్ ఎలా పడుతుందని ఆ గది తలుపులో బలవంతంగా తెరిచి లవ్ లోపలికి వెళ్తాడు. అప్పుడు లోపల ఉన్న బొమ్మ దగ్గరికి వెళ్తున్న లవ్కి తన శరీరం అంతా మంటలు పుట్టి మెడ మీద గుండెల మీద కాలినట్లయ్యి గీరినట్లయ్యి రక్తం కారుతుంది. దీంతో ఆ బొమ్మే ఇదంతా చేస్తుందని అతను అక్కడి నుండి వెళ్ళిపోతాడు. జరిగిందంతా తన కళ్ళతో చూసిన యాంజీ డోనా రాగానే జరిగిందంతా చెప్తుంది. ఇలాగైతే పరిస్థితి చేయి జారిపోతుందని తెలిసిన ఈ ముగ్గురు దయ్యాలను విడిపించే ఎడ్ మరియు వారెన్ అనే ఇద్దరు భార్యాభర్తలను తీసుకువస్తారు. జరిగిందంతా వాళ్ళ ద్వారా తెలుసుకున్న ఆ ఇద్దరు భార్యాభర్తలు ఆ బొమ్మలో చిన్నపిల్ల ఆత్మ ఉండకపోవచ్చని వారికున్న పవర్స్తో అందులో ఉన్నది ఒక పెద్ద ప్రేతాత్మని కనిపెడతారు. అంతేకాదు, అది డోనా శరీరాన్ని ఆవహించి తన శరీరంలో సెటిల్ అవ్వాలని ఆ సమయం కోసం చూస్తూ ఉందని చెప్తారు. దీంతో భయపడిపోయిన డోనా ఆ ప్రేతాత్మ బారి నుండి తనను కాపాడాలని కోరుకుంటుంది. సరే అని ఆ ఇద్దరు తమ మంత్రశక్తులతో ఆ బొమ్మలోనే ఆ ఆత్మ శరీరాన్ని బంధించి తిరిగి కారులో తన ఇంటికి బయలుదేరతారు. కానీ కారుని మెయిన్ రూట్లో కాకుండా వెహికల్స్ ఏమీ లేని ఎవరూ వాడని రూట్లో వస్తూ ఉంటారు. ఎందుకంటే ఆ అన్నాబెల్లె బొమ్మ మెయిన్ రూట్లో ఏవైనా ప్రమాదాలు కలిగేలా చేస్తుందని అలా చేస్తారు. అయినా కూడా వారు వచ్చే దారిలో కారు ఆగిపోయేలా చేయడం, ఇంజిన్ స్టాప్ చేయడం, కార్ టైర్లు పంచర్ అయ్యేలా చేయడం చేస్తుంది. అప్పుడు ఎడ్ అనే మాంత్రికుడు ఆ బొమ్మ మీద ఒక మంత్రించిన వాటర్ చల్లి పరిస్థితిని నార్మల్ చేసి ఎలాగోలా ఇంటికి వస్తారు. ఇక అప్పటిదాకా సైలెంట్గా ఉన్న ఆ బొమ్మ అప్పటి నుండి వాళ్ళని కూడా టార్చర్ చేయడం మొదలు పెడుతుంది. ఇంకా ఏమీ చేయలేని వారిద్దరూ ఒక చర్చి ఫాదర్ అయిన క్యాథలిక్ మత బోధకుడిని పిలిచి సహాయం అడుగుతారు. ఆ బొమ్మను చూసిన అతను ఇది ఒక సాధారణ బొమ్మని, ఇదేం చేస్తుందని అక్కడి నుండి వెళ్ళిపోతాడు. కానీ వెళ్తున్న దారిలో అతనికి కూడా ఒక ప్రమాదాన్ని కలగచేస్తుంది ఈ బొమ్మ. కానీ ఎలాగోలా ఆ ప్రమాదం నుండి తప్పించుకున్న అతను జరిగిన విషయం ఆ ఇద్దరు మాంత్రికులకు చెప్తాడు. ఇంకా ఆ బొమ్మలో నుండి ఆ ఆత్మను బయటికి తీయడం కష్టమని ఒక పెట్టెను చేసి అందులో ఒక సిలువ ఉంచి ఆ అన్నాబెల్లె బొమ్మను అందులో ఉంచి బయట నుండి మంత్రించిన హోలీ వాటర్ అంటే పవిత్ర జలాన్ని ఆ పెట్టె మీద చల్లి అందులో ఆ బొమ్మను బంధిస్తారు. దాని మీద పాజిటివ్లీ do not open అని రాస్తారు. అంటే పొరపాటున కూడా ఈ డోర్ తెరిచి బొమ్మను బయటికి తీయవద్దని. అలా బంధించిన ఆ బొమ్మను ఆ ఇద్దరు మాంత్రికులకు చెందిన మ్యూజియంలో ఉంచుతారు. ఈ మ్యూజియంలో ఆ బొమ్మతో పాటే వీరు ఎక్కడైతే దయ్యాలను విడిపిస్తారో అక్కడ నుండి దయ్యాలకు సంబంధించిన ఒక వస్తువును తెచ్చి ఈ మ్యూజియంలో పెట్టి ప్రజలకు ప్రదర్శించేవారు. అంతేకాదు, ఇందులో దయ్యం పట్టిన వారి వాయిస్ రికార్డ్స్ కూడా ఉంచి ప్రజలకు వినిపించేవారు. దాని పేరే వీడియో స్టార్టింగ్లో చెప్పుకున్న ఎన్ఈఎస్పిఆర్ అంటే New England Society for Psychic Research. ఒకప్పుడు ఈ మ్యూజియంలో ఉన్న వస్తువులను, ముఖ్యంగా అన్నాబెల్లే బొమ్మను చూడ్డానికి చాలామంది వచ్చేవారు. కానీ కాలం గడుస్తున్న కొద్దీ ప్రజలకు ఆ మ్యూజియం మీద ఆసక్తి తగ్గిపోయి రావడం మానేశారు. దీంతో ఆ మ్యూజియం వాళ్ళు డెవిల్స్ ఆన్ the run పేరుతో దేశం మొత్తం తిరుగుతూ ఆ వస్తువులను ప్రజలకు చూపించి డబ్బు సంపాదిస్తున్నారు. ఇదే మ్యూజియంలో ఇప్పుడు చనిపోయిన డాన్ రివేరా అనే అతను పనిచేస్తున్నాడు. ఇప్పుడు సరిగ్గా అతను చనిపోవడంతో ఈ అన్నాబెల్లే బొమ్మ మళ్ళీ ట్రెండింగ్లోకి వచ్చింది.
ఈ అన్నాబెల్లె బొమ్మ నిజంగానే చంపుతుందా? అసలు ఈ బొమ్మలో ఆత్మ ఉందని, అది మనుషుల్ని చంపుతుందని ఎక్కడే కానీ రికార్డ్ లేదు. మరి ఈ బొమ్మ మీద తీసిన మూవీస్ అన్ని కొన్ని యథార్థ సంఘటనల ఆధారంగా తీశారని వీడియో స్టార్టింగ్లో మీరే చెప్పారు కదా అని అడగొచ్చు. వీరు తీసిన the conjuring మరియు అన్నాబెల్లె మూవీస్ పైన చెప్పిన ఎడ్ మరియు వారెన్ అనే ఇద్దరు కలిసి ఎలా దయ్యాలను విడిపించేవారో కొన్ని పుస్తకాలు రాశారు. ఆ స్టోరీల ఆధారంగా ఈ మూవీస్లో కొంత సినిమాటిక్ లిబర్టీ తీసుకొని జనాల్ని భయపెట్టేలా మూవీస్ తీశారు. అంతేకాదు, ఈ మూవీ సిరీస్కు ప్రచారం కల్పించడం కోసం ఈ మూవీ నిర్మాతలు ఈ అన్నాబెల్లె కథను విపరీతంగా ప్రచారం చేశారు. అలా ఈ మూవీస్కి వరల్డ్ మార్కెట్లో ఒక పెద్ద మార్కెట్ ఏర్పడి విపరీతంగా సక్సెస్ అయ్యి వేల కోట్ల కలెక్షన్లు వచ్చాయి. మూవీలో చూపించే బొమ్మ అసలైన అన్నాబెల్లె బొమ్మ కాదు. అసలైన అన్నాబెల్లె బొమ్మ ఈ మ్యూజియంలోనే ఇప్పటికీ ఉంది. అంతేకాదు, ఈ అన్నాబెల్లె స్టోరీలో ఎంత మాత్రం నిజం ఉందో తెలుసుకోవడానికి కొంతమంది ఆ బొమ్మను పరీక్షించడానికి ఇవ్వమని కూడా అడిగారు. కానీ ఆ మ్యూజియం వాళ్ళు ప్రజల క్షేమం దృష్టిలో పెట్టుకొని ఈ బొమ్మను, ఈ బొమ్మే కాదు, ఈ మ్యూజియంలో ఉండే ఏ బొమ్మను కూడా బయటికి ఇవ్వమని, ఒకవేళ ఇస్తే వారికి చెడు కలుగుతుందని అంటున్నారు. పైన చనిపోయిన డాన్ రివేరా అనే అతనికి సడన్ గా వచ్చిన హార్ట్ అటాక్ వల్ల చనిపోయాడని పోస్ట్ మార్టంలో తేలింది. అంతేకాదు, అతను చనిపోయినప్పుడు ఈ బొమ్మ తన కారులో లేదని, బొమ్మ ఆ టైంలో మ్యూజియంలోనే ఉందని ఈ మ్యూజియం వాళ్ళు కూడా కన్ఫర్మ్ చేశారు. ఈ అన్నాబెల్లె బొమ్మలో నిజంగా దయ్యం ఉందో లేదో తెలియదు, కానీ ఈ అన్నాబెల్లె పేరు చెప్పుకొని అటు మ్యూజియం వాళ్ళు ఇటు సినిమా వాళ్ళు మాత్రం బాగా సంపాదించుకుంటున్నారు. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియో. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని కింద ఉన్న బెల్ బటన్ నొక్కి నోటిఫికేషన్ ఆల్లో ఉంచుకోండి. అలా చేస్తే నా నుంచి వచ్చే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇంకో వీడియోలో ఇంకో టాపిక్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు ఉంటాను. జై హింద్.